Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బయో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము త్రీయగోరువారు సిగ్గుపడి అవమానమొందుదురుగాక. నాకు కీడు చేయ కోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానం చూచి విస్మయం పొందుదురుగాక. నిన్ను వెదుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. మీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహింపరచుబడునుగాక అని నిత్యము చెప్పుకుందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యం చెయ్యకుమి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు శత్రువులు తనను చంపాలని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తనను రక్షించగలిగేది దేవుని కృప మాత్రమే. దావీదు శత్రువుల బారుండి తనను త్వరగా విడిపించమని దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ కీర్తన నలభై కీర్తన పదమూడు నుండి పదిహేడు వచనాలను పోలి ఉంది. బహుశా దావీదు ఆ భాగాన్ని బయటికి తీసి కొద్ది మార్పులు చేసి మనకు తెలియని ఏదో ఒక విశేష సమయం కోసం కొత్త కీర్తనగా తయారు చేసి ఉండవచ్చు. కొన్నిసార్లు ఘోర ప్రమాదం, ఆపద వాటిల్లిన సమయంలో దేవుని సహాయం బహు త్వరగా అవసరమవుతుంది. అలాంటి సమయాల్లో ఇలాంటి ప్రార్థన చేయటానికి నిషేధమేమీ లేదు. తన ప్రజలకు హాని చేయదలిచి వారిని తరిమే శత్రులను వెనక్కు మళ్లించగల శక్తి దేవునికి ఉంది. కొన్నిసార్లు అలా చేస్తాడు కూడా. అయితే అన్నిసార్లు ఇలా చేయకపోవచ్చు. దావీదు శత్రులు సిగ్గుపడేలా దేవుడు చేయగలడు. దావీదు చేతికి తనను చంపాలనుకున్న సౌలును దేవుడు అప్పచెప్పాడు. కానీ దావీదు సౌలు పట్ల తనకున్న గౌరవాన్ని చూపి సౌలు సిగ్గుపడేలా చేశాడు. సమూయేలు మొదటి గ్రంథం పంతొమ్మిది మరియు ఇరవై వచనంలో సౌలు దావీదుతో అంటాడు, ఎవరికైనా శత్రు దొరికితే అతడు వాణ్ణి క్షేమంగా వెళ్ళనిస్తాడా? ఈరోజు నీవు నాకు చేసిన మంచికి యెహోవా ప్రతిగా నీకు మంచి చేస్తాడుగాక. నువ్వు తప్పక రాజవుతావు. నీ చేతిలో ఇశ్రాయేలు రాజ్యం సుస్థిరమవుతుంది. తనను చంపాలనుకున్న సౌలుతో దేవుడు దావీదును పొగిడేలా చేశాడు. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ సిగ్గుపరచడు. మనల్ని చూసి ఎగతాళి చేసే వారందరూ ముక్కు మీద వేలు వేసుకున్న రోజు తప్పకుండా వస్తుంది. ఆహా ఆహాహా అని విటహాసం చేసేవారు విస్మయమందు రోజు తప్పకుండా వస్తుంది. అందరి పాపల నిమిత్తం శిలువ మరణం పొందుతున్న సమయంలో ఆయనను యూదులు హేళన చేశారు. ఇతను రక్షించి ఇతను తనను తాను రక్షించుకోలేడని మాట్లాడారు. కానీ యేసయ్య పెట్టిన సమాధి ఇప్పటికీ ఖాళీగానే ఉంది. ఎందుకంటే ఆయన మరణాన్ని గెలిచాడు. అనేక మంది రక్షణకు కారకుడయ్యాడు.
ఆయన నామంలో తప్ప రక్షణ లేదు. విలాపవాక్యములు మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో తన్ను ఆశ్రయించు వారి యెడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి యెడల ఆయన దయచూపువాడు అని వ్రాసి ఉన్నది. యేసు ప్రభు తన బాధల మూలంగా మనుషులకు సంపాదించి పెట్టిన విముక్తి శాశ్వత ఫలం ఇదే. ఆయన వెతికేవారు ఇది అనుభవిస్తారు. సకల మహిమ దేవునికే చెందుతుంది. దేవుని రక్షణను ప్రియముగా ఎంచేవారు దేవునికి మహిమ కలుగుతుంది గాక అంటున్నారు. వారి మాటలకు వీరి మాటలకు తేడా చూడండి. ఇక్కడ మానవాళి జల ప్రవాహం రెండు పాయాలుగా కనిపిస్తున్నది. హేళన చేసేవాళ్ళు, దేవుని కీర్తించేవాళ్ళు. హేళన చేసేవారు సిగ్గుపడతారు, దేవుని కీర్తించే వాళ్ళు కీర్తి పొందుకుంటారు. మనం శ్రమల పాలై దీనదశలో ఉంటే యేసయ్య మౌనంగా ఉండలేడు. ఆయన ప్రేమ అగాపే ప్రేమ, బదులు ఆశించని ప్రేమ. మనము శ్రమలలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి సహాయం త్వరగా రాకపోవచ్చు. ఎందుకంటే దాని వెనకాల దేవుని గొప్ప ఉద్దేశం ఉంటుంది. అది మనకు మేలు చేయటానికే. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మా దేవ, మా రక్షక, నీకు వందనాలయ్యా. అవును ప్రభా తండ్రినైనా, మా శత్రువులు సిగ్గుపడేలా చేస్తావు. మా శత్రువు అపవాదేనైనా తండ్రి, వాడు వివిధ మనుషులను ప్రేరేపించి మా మీదికి నైనా తండ్రి దాడి చేయించేలా చేస్తున్నాడు. అయ్యా తండ్రి, వాడు సిగ్గుపడేలా మీరు తప్పకుండా మా జీవితాల్లో చేస్తూ ఉంటున్నారు. అవునైనా మమ్మల్ని హేళన చేసేవారు కావచ్చు, నిందల పాలు చేసేవాళ్ళు కావచ్చు, అవమానపరిచేవారు కావచ్చు. ఏదో ఒక రోజు వారు తమ తప్పును తెలుసుకుని అయా తండ్రినైనా క్షమాపణ అడిగే రోజు తప్పకుండా వస్తుంది. వారు సిగ్గుపడే రోజు వస్తుంది. ఎందుకంటే నువ్వు మా పక్షాన ఉండి నడిపిస్తున్నావు. అయితే ఆ పరిస్థితులలో, ఆ క్లిష్ట పరిస్థితులలో మేము నీకు నమ్మకంగా మా ప్రవర్తన నీకు ఇష్టమైన రీతిగా ఉండటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, ఏ పాటి వారమయ్యా మేము, గాలికి కొట్టుకొని పో పొట్టి వంటి వారమే అయినప్పటికీ నీ కృపచేత మమ్మల్ని రక్షించుకొని అయా తండ్రి, ఇదిగో మా నిమిత్తమై తండ్రినైనా నువ్వు సిలువ యాగము చేసి మమ్మల్ని నీతిమంతుల జాబితాలో చేర్చి అయా కృప చూపించావు. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రినైనా ఇదిగో నిన్ను కీర్తించేవారు కీర్తి పొందుకుంటారు తండ్రి, హేళన చేసేవారు అపనింద పాలవుతారు. దేవా నీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నాయనా, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో మాకైతే తెలియదు. కానీ అయా తన ప్రతి ఇబ్బంది ఇరుకు నుంచి వారిని తప్పించమని అడుగుచూ ఉంటున్నాను. అయా కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాను. దేవానికి వందనాలు, స్తోత్రాలు. అది మానసికమైన ఒత్తిళ్ళు కావచ్చు, అప్పులు కావచ్చు, ఆ తండ్రినైనా గర్భఫలం లేక ఇబ్బంది పడుతున్నది కావచ్చు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కావచ్చు నాయనా, అలాగే తండ్రినైనా మరి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కావచ్చు తండ్రినైనా, అలాగే అనేక రకాలమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. దేవా కృప చూపించండి నాయన. ఎంతోమంది నైనా తండ్రినైనా సేవలు చేస్తూ ఉంటున్నారు. అనేక మంది సేవకులునైనా తండ్రి ప్రాణాలు అడ్డుపట్టి సేవ చేస్తున్నారు. సేవకు అనేకమైన ఆటంకాలు కలుగుతున్నాయి. అయా తండ్రి ఆ సేవలో అనేకమైనటువంటి పోరాటాలు, అయా తన భయంకరమైన హింసలు, మరణాలు, వేదనలు, కృంగుదలలు తండ్రినైనా నీ సేవకులు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవనంతటిని దీవించండి. అయ్యా వారు పడుతున్న ప్రయాస నీ గురించే కదయ్యా. అయ్యా కనికరం చూపించమని, వారి సేవను ప్రభా వర్ధిల్ల చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కోత విస్తారంగా ఉంది ప్రభా, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా ఎవరు ఏ సమస్యలలో, ఏ కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నారో అయా వాటన్నిటి నుంచి కూడా మీరే తప్పించి కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. మా దేవా, మా రక్షక అయినా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా ఇదిగోనైనా అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకలగా ఉండే కృపను మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనమనే ఆత్మలను మాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా నా కుటుంబం, స్నేహితులు, పొరుగువారు, కొత్తవారు, నాపైన అధికారులు, సహోద్యోగులు మరియు శత్రులు కూడా వారందరినీ ప్రేమించి క్షమించే మనసు మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా నా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చెయ్యండి. దేవా నీకు స్తోత్రములు. ఇతరులతో పోల్చుకునే స్వభావం నాలో నుండి తొలగించండి. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషమైన ఆత్మలను నాలో నుండి తీసివేయండి.
ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం నాకు మాకు దయచేయండి. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాల నుండి అభద్రభావం, దురాశ, ధనాశ అనే ఆత్మలను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపచేసే ఆత్మల నుండి మమ్మల్ని విడిపించండి. కామము, జారత్వము, వ్యభిచారము, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపచేసే ఆత్మ నుండి మమ్మల్ని విడిపించండి. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని ఆత్మ నుండి విడిపించండి. కామ ప్రేరేపణ కలిగించే పుస్తకాలు కావచ్చు, మొబైల్ ఫోన్లో వచ్చేటటువంటి దృశ్యాలు కావచ్చు, వీటన్నిటి నుంచి విడిపించి తండ్రినైనా కాపాడమని అడుగుచున్నాం. తండ్రి, మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి దూరపరచమని అడుగుచున్నాం. అపవాది కల అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనములకు మోసపోకుండా మా మనస్సును అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు మీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనస్సును నూతనపరచుమని అడుగుచున్నాం. నీ వాగ్దానములు నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓదార్పును అనుగ్రహించండి. నువ్వు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. దేవా, మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు ఆడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయంలో నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకము మరియు శరీర క్రియలను సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రమే వెతకటానికే మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి మన తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవాళ్ళము అని మాలో కలిగే స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితిలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు దయచేయండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి.
మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు మరియు ప్రపంచ దేశముల కొరకు ప్రార్థించుట మాకు నేర్పించండి. మా నాయకులు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు, శాంతి పాలన చేయవారి కొరకు ప్రార్థించుట మాకు నేర్పించండి. ప్రపంచ దేశాలన్నీ మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధవరాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయుటకు మాకు నేర్పించండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నాం తండ్రి, స్తోత్రాలు. ముఖ్యంగా నాయన యూట్యూబ్ల ద్వారా కామెంట్ రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారో వారి అవసరతలను తీర్చండి. మేము మంచి సాక్ష్యాలు వారి ద్వారా వినగలిగిన కృపను మాకు దయచేయమడుగుచున్నాం. అలాగే ఈ యొక్క వాక్యము ప్రభా తను నిరంతరం కొనసాగుటకు, అయ్యా తను ఎక్కడ ఆటంకం లేకుండా కొనసాగుటకు, అలాగే తండ్రినైనా ఈ వాక్యాన్ని అనేక మందిలోకి చేరటానికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.